జీవన ఎరువులు వేసిన ఐదు రోజు ఇది. జీవన ఎరువులు వేసిన తర్వాత ఐదవ రోజు ఇప్పుడు సంరక్షక్ జింక్ సంబంధించిన వాటితో స్ప్రే చేస్తూ ఉన్నాం. జీవన ఎరువులు వాడుకుంటే భూమికి మంచిది, రైతుకు శ్రేయస్కరం, ఆహారాన్ని తీసుకునే వారికి కూడా మంచిది. పోషక విలువలు కాపాడబడతాయి, వరిలో ఉన్న పోషక విలువలు. ఇది చూడండి, ఇంతకుముందు పాత వీడియో కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మీకు జీవన ఎరువులు వాడిన ఐదో రోజు ఎంత తేడాను కనపడుతుందో తెలిసిపోతుంది. బీపీటీ వరి ఈ ఈ పొలం వచ్చేసి విజయవాడ నుంచి కంకిపాడు పోయే దారిలో గోశాల దగ్గర వణుకూరు అనే గ్రామంలో ఇక్కడ బీపీటీ మూడు ఎకరాలు పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో చేయటానికి రైతు ముందుకొచ్చారు. ఒక ఎకరం నల్ల బియ్యాన్ని వేయటం జరిగింది. ఇక్కడ మీరు పాత వీడియో గమనించినట్టయితే జీవన ఎరువులు వేసిన తర్వాత పంట పొలంలో ఎంత మార్పు వచ్చిందో తెలుస్తుంది. రైతు సోదరులకి ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎక్కువగా నీరు పెట్టకండి అవసరానికి మించి, దానివల్ల భూములు చౌడు బారుతాయి. కాబట్టి అవసరమైనంత వరకే నీరు పెట్టుకుంటే దిగుబడి కనీసం ఒక ఐదు బస్తాలు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు సంరక్షక్ అనే మందుని పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ సంరక్షక్ వాడటం వల్ల జింక్ సంబంధమైన లోపాలు అరికట్టబడతాయి. ఈ సంరక్షక్ మందు ఎలా ఈ వరి మొక్కలకు, అన్ని మొక్కలకు, ఎస్పెషల్లీ వరి మొక్కకు ఎలా ఉపయోగపడుతుందో చెప్తాను మీకు. ఇది మొక్కలకు ఎంతో ఉపయోగపడే సూక్ష్మ పోషకమైన జింకుని కరిగించి మొక్కకు అందిస్తుంది. ఇది ఉత్తేజకరంగా పనిచేసి మొక్కకు ఎక్కువ పిలకలు, మొక్క ఏపుగా పెరగటానికి, మొక్క ఆకుపచ్చగా ఉండటానికి, మొక్కల్లో మెత్తని ఎడల్పైన ఆకులు రావడానికి ఈ సంరక్షకు ఉపయోగపడుతుంది. మొక్క కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆహారం తయారు చేసుకోవడానికి ఇది అవసరమైన మూలకం ఈ సంరక్ష జింక్ అనేది. భూమిలో అధికంగా పడి ఉన్న భాస్వరాన్ని, అవసరమైన పోషకాలను కరిగించి మొక్కకు అందిస్తుంది. ఉప్పు నేల, చౌడు భూములను మెరక తీసిన నేలలో మొక్కకు కావలసిన పోషకాల లభ్యతను పెంచుతుంది.
ఉప్పు నేల, చౌడు భూముల్లో మొక్కలకు కావలసిన పోషకాల లభ్యతను పెంచుతుంది. అధిక పూత మరియు దిగుబడిని గణనీయంగా పెంచుతుంది. ఇది దిగుబడి మీద ప్రభావం చూపే పోషకము. ఇది వాడటం వల్ల దిగుబడి పది నుంచి ఇరవై శాతం ఖచ్చితంగా పెరుగుతుంది. మొక్కల్లో పోషక లోపాలను సరిచేస్తుంది. ఇప్పుడు ఇది మూడో స్ప్రే. ఇది ఇంతకుముందు ఒక కరెక్ట్గా ఐదు రోజులకు ముందుగా జీవన ఎరువులు వేసాము. జీవన ఎరువులు వరికి వాడాల్సిన జీవన ఎరువులు అజటోబాక్టర్ జీవన ఎరువు, ప్రోటోరియా ఆర్నిష్య, బాసిల్లాస్ మెగాటేరియం అంటే నత్రజని, భాస్వరము, పొటాషియంని మొక్కలకి అందిస్తాయి. మొక్కలకు అందించడమే కాకుండా ఇప్పుడు దాకా రసాయనిక ఎరువులైన యూరియా, DAP, పొటాషులు వాడి, భాస్వరం ఇవన్నీ వాడి మొక్క గ్రహించకుండా భూమిలో ఉండిపోతుంది. ఆ భూమిలో నిరుపయోగంగా ఉన్న ఆ మందులను కూడా, రసాయనిక ఎరువులను కూడా ఆహారంగా మార్చికి మార్చి మొక్కలకు అందించి భూమి చౌడు బారకుండా కాపాడతాయి జీవన ఎరువులు. కాబట్టి జీవన ఎరువులు కనీసం కనీసం ఒక్కసారైనా వాడుకున్నట్లయితే భూములు చౌడు బారకుండా ఉంటాయి. కనీసం పది నుంచి పదిహేను శాతం దిగుబడి పెరుగుతుంది. చాలా తక్కువ ఖర్చుతో jivasendriya వారు ఈ జీవన ఎరువులను అందిస్తున్నారు. ఈ జీవన ఎరువుల కొరకు six three zero four nine double two seven two nine సంప్రదించండి. జీవన ఎరువుల్ని ఒకసారైనా వరి పొలంలో వాడుకోవటం వల్ల పది నుంచి పదిహేను శాతం దిగుబడి పెరుగుతుంది. ఈ జీవన ఎరువులు మూడు రకాలు మీరు మందు కట్టలు వాడుకున్నట్లయితే యూరియా, DAP, పొటాష్ మూడు కలిపి ఎంతగా ఉపయోగపడతాయో, ఎంతగా పనిచేస్తాయో ఈ జీవన ఎరువులు అంతకంటే ఎక్కువగా పనిచేస్తాయి. ఈ జీవన ఎరువులు మూడు పన్నెండు కేజీలు ఇస్తారు. ఈ పన్నెండు కేజీలు కేవలం పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే. అదే మీరు యూరియా కానీ DAP కానీ పొటాషు మూడు వేల మూడు వందల రూపాయల మందులు వాడితే దీనికి సమానము. ఈ urea, chemical urea, D A P, potash వాడుకున్నట్లే భూములు చౌడు బారిపోతాయి. ఉండే కొంది సంవత్సరానికి సంవత్సరానికి దిగుబడి తగ్గిపోవటం, కార్బన్ సేంద్రీయ కార్బన్ తగ్గిపోతుంది. సేంద్రీయ కార్బన్ పెరగ లేకపోతే భూములు చౌడుబారి దేనికి పనికి రాకుండా పోతాయి. ఈ జీవన ఎరువులు వాడుకున్నట్లయితే భూమిలో సేంద్రీయ కర్బనం కూడా పెరుగుతుంది. ఇది బీపీటీ. మీకు తర్వాత ఈ నల్ల బియ్యం నల్ల బియ్యం సంబంధించిన వరి కూడా వేశారు, అవి కూడా చూపిస్తాను. కాబట్టి ఒక్కసారైనా రైతు సోదరులకు మనవి, జీవన ఎరువులు వాడుకోండి, అధిక దిగుబడి సాధించుకోండి. వరిలో ఎస్పెషల్గా ఒక్కసారి కనీసం ఒక్కసారైనా జీవన ఎరువులు వాడుకుంటే పది నుంచి పదిహేను శాతం దిగుబడి పెరుగుతుంది. చాలా తక్కువ ఖర్చుతో మొక్కలు కూడా చాలా తక్కువ ఖర్చుతో దిగుబడి సాధించుకోవచ్చు. మొక్కలు కూడా మొక్కల్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఆ వరి ఈ సడింపు ఒక్కసారి వాడిన జీవన ఎరువులు గింజలో తాలుపోవటం ఉండదు, గింజ సడింపు వస్తుంది. మొక్క కూడా రోగనిరోధక శక్తి తట్టుకునే రోగనిరోధక శక్తి ఉండిద్ది. దానివల్ల క్రిమికీటకాదుల నుంచి తట్టుకునే శక్తి కాలి కలిగి ఉంటుంది మొక్క. జీవన ఎరువులు ఒక్కసారి వాడుకోండి దయచేసి. వాడుకున్నట్లయితే కనీసం రైతు సోదరులకి ఒక్కసారిగా ఆర్గానిక్ ఫార్మింగ్కి రావాల్సిన అవసరం లేదు. మీకు తినటానికి ఒక్క ఎకరానికి ఒక్క ఎకరానికి పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతి పాటించండి. మిగతా పొలం అంతా కూడా కనీసం ఒక్కసారైనా జీవన ఎరువులు వాడి మీ పొలాన్ని, మీ పంటని చీడపీడల నుంచి రక్షించుకోండి. మీ భూముల్ని సారవంతమైన భూములుగా తయారు చేసుకోండి. ఇది నల్ల బియ్యాన్ని అందించే వరి వంగడం. అంతకుముందు పాత వీడియో ఒకసారి మీరు గమనించినట్టయితే జీవన ఎరువులు వేసిన తర్వాత పంట పొలంలో ఎంత తేడా వచ్చిందో మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇది కూడా కేవలం రసాయనిక రసాయనిక ఎరువులు వాడకుండా కేవలం జీవన ఎరువులు, వేప సంబంధించిన లిక్విడ్స్ మరియు బయో కంట్రోల్ ఏజెంట్స్ రసాయన వాడి పండిస్తున్న పంట భూమి వరి. జై జీవన ఎరువులు. ఈ జీవన ఎరువుల కొరకు సంప్రదించండి jivasendriya వారిని. మీకు వెబ్సైట్లో కూడా ఈ జీవన ఎరువులు లభిస్తాయి, ఆర్డర్ పెట్టుకోవచ్చు. Phone number six three zero four nine double two seven two nine. మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది ఈ నెంబరు, చూసుకొని కాల్ చేస్తే జీవన ఎరువుల్ని నవతా ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ ఏఎన్ఎల్ పార్సిల్ ద్వారా కానీ పంపిస్తాము. జై jivasendriya, జై జీవన ఎరువులు, జై సేంద్రియ వ్యవసాయం.